కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. vallabhaneni vamsi కేసులో సూపర్ ట్విస్ట్ విషయం ఏంటంటే, vallabhaneni vamsi ఆయన అరెస్ట్ అయ్యి విజయవాడ సబ్ జైల్లో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ కేసు రోజుకు ఒక ట్విస్ట్ తిరుగుతూ ఉంది. ఇంతకీ ఏంటా కేసు అంటే, vallabhaneni vamsi తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేశారు అని చెప్పి దాంట్లో కాకుండా ఏదైతే ఆ సత్యవర్ధన్ అనే యువకుడు ఉన్నాడో అతన్ని బెదిరించి కిడ్నాప్ చేశాడు అనే కేసులో ఆయన అరెస్ట్ చేసి విజయవాడ సబ్ జైల్లో ఉంచిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు. సాధారణంగా ఏ కేసులో అయినా సరే ఏదైనా సరే రిపోర్టు పోలీసులు ఎవరికి ఇస్తారు? కోర్టుకు సబ్మిట్ చేస్తారు. మరి అటువంటిది vallabhaneni vamsi కేసులో రివర్స్ అయింది. ఏదైతే సత్యవర్ధన్ స్టేట్మెంట్ కోర్టుకు సమర్పించారో ఆ సమర్పించిన స్టేట్మెంట్ని కోర్టుని పోలీసులకు ఇవ్వమని చెప్పేసి పోలీసులు పిటిషన్ వేశారు. ఇది ఎవరి కేసులో అయినా జరుగుతుందా? ఎవరి కేసులో జరగదు, ఒక vallabhaneni vamsi కేసులోనే జరుగుద్ది. సో ఏదైతే గతంలో సత్యవర్ధన్ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారో ఆ స్టేట్మెంట్ని మాకు కావాలి, విచారణ వేగవంతంగా పర్ఫెక్ట్గా జరపాలి అని అంటే ఆ స్టేట్మెంట్ మాకు కావాలి అని చెప్పేసి పోలీసులు అక్కడ కోర్టులో పిటిషన్ వేయటం, కోర్టు వాళ్ళకి ఆ యొక్క స్టేట్మెంట్ని అయితే ఇచ్చింది. చూడండి, ఇక్కడ పోలీసులు ఇంత ప్రతిష్టాత్మకంగా ఎందుకు తీసుకున్నారు, దీనికి గల కారణం ఏంటి అనేది కూడా మనం ఒకసారి విశ్లేషించుకోవాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు vallabhaneni vamsiని పరామర్శించి ఆ ములాఖాత్ తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడింది ఏంటండి, ఎవరో సీఏ అరెస్ట్ చేసిన సీఏ ఒకటిన్నర సంవత్సరంలో రిటైర్ అయిపోతున్నారంట, రిటైర్ అయిపోయినా కానీ వదలను, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే తీసుకొస్తానన్నాడు. సో అంటే ఈ కేసు ఏదో కక్షపూరిత ధోరణితోనే వంశీని అరెస్టు చేసినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందు మాట్లాడటం జరిగింది. సో అందుగురించే పోలీసులు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అసలు ఈ కేసు ఏంటి, దీనిలో లోపలేంటి అనే ఆధారాలతో సహా వేగవంతంగా పర్ఫెక్ట్గా విచారణ జరిపి ఈ కేసుకు సంబంధించి ఎక్కడా కూడా ఎటువంటి అవకతవకలు జరగకుండా చేస్తూ ఉన్నది పోలీసులు. సో ప్రధానంగా ఇక్కడ ఏదైతే సత్యవర్ధన్ని మరి కిడ్నాప్ చేశారు, బెదిరించారు అని చెప్పేసి తర్వాత కేసు నమోదైంది కదా. సో దానికి ముందు బెదిరించి రిపోర్ట్ రాపిచ్చారనేది కదా. సో ఇప్పుడు ఏంటి అసలు సత్యవర్ధన్ అనే యువకుడు అసలు స్టేట్మెంట్ ఇవ్వటానికి గల కారణం ఏంటి, ఆ విధంగా ఎవరు ఇప్పించారు అని అంటే వంశీనే ఇప్పించాడు. ఇప్పుడు అతను చెప్తున్న దాన్ని బట్టి వంశీ బెదిరించాడు కాబట్టి అతను ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు అన్నట్ల అర్థం చేసుకోవాలి. సో దాని తర్వాత ఇప్పుడు కోర్టు ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఏది తిరిగి పోలీసులకు ఇచ్చిన తర్వాత మొత్తం పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత అప్పుడు అసలు వంశీ వ్యవహారం ఏంటి, ఎక్కడెక్కడ బెదిరించాడు, ఎప్పుడెప్పుడు బెదిరించాడు, ఎవరెవరితో బెదిరించారు, ఎన్నిసార్లు అది వీడియో తీపిచ్చారు, ఒకటికి నాలుగు సార్లు వీడియో పర్ఫెక్ట్గా వచ్చిందాకా రికార్డు చేయించారని కూడా మనం గతంలోనే మాట్లాడుకున్నాం. మరి ఈ నేపథ్యంలో సత్యవర్ధన్ చెప్పేవన్నీ కూడా వాస్తవాలేనా, లేదు వంశీ చెప్పే వాస్తవాలా, అసలు ఏంటి అనేది ఇక్కడ పోలీసులు పెద్ద ఛాలెంజింగ్గా తీసుకొని ఖచ్చితంగా దాన్ని విచారణ జరుపుతూ ఉన్నారు. సో ఏదైతే వైసీపీ వాళ్ళు పదే పదే చెబుతున్నది ఏంటి, సత్యవర్ధన్ని బెదిరించి, అంటే వాళ్ళ బ్రదర్ కిరణ్ అని ఉన్నాడు కదా, ఆ కిరణ్ ద్వారా ఈ విధంగా చేపించారు, కేసు పెట్టించారు అని చెప్పేసి వాళ్ళ యొక్క సైడ్ వర్షను. సో వీళ్ళు చెబుతున్నది ఏంటి, వంశీనే బెదిరించి ఈ విధంగా చేశాడు వీళ్ళ వర్షను. దానికి తగినట్టుగా సాక్ష్యాధారాలు కూడా లభించాయి కదా. ఏదైతే మహంభుజాలో లిఫ్ట్లో వంశీ గారితో పాటు ఉండటం, ఆ తర్వాత ఆ త్రిబుల్ త్రీ అనే కారు విశాఖపట్నం వరకు వెళ్ళటం, అనేక టోల్ ఘాట్లు పాస్ అవ్వటం, మరి అక్కడ ఎవరెవరింట్లో ఉన్నారు ఏంటి అనేది. అయితే ఇప్పుడు ఇది వంశీ గారితోనే ఆగుతుందా, ఇంకెవరి దాకా వెళ్ళబోతుంది? సో విశాఖపట్నంలో అసలు షెల్టర్ ఇచ్చింది ఎవరు? ఈ సత్యవర్ధన్ని మరి ఒక చోట నుంచి అక్కడి నుంచి మరలా ఇంకో ప్లేస్కి షిఫ్ట్ చేసింది. సో ఎవరెవరు ఆశ్రయం కల్పించారు, సో ఎవరి ప్రమేయం ఉంది, ఇవన్నీ కూడా తెరపైకి రాబోతా ఉంది. సో ఈ కేసు ఇంతటితో ఆగే పరిస్థితి అయితే కనిపించట్లా. సో ఇప్పుడు వంశీ వంశీతో పాటు ఇద్దరు అనుచరులు ఉండరు, వాళ్ళు కాకుండా ఇంకా ఎవరెవరు ఉన్నారు అనేది కూడా రాబోతూ ఉంది. సో దీని వెనకాల ఇంకా పెద్ద తలకాయలు ఏమైనా ఉన్నాయి? ఎందుకంటే పన్నెండవ తేదీన వంశీ జగన్మోహన్ రెడ్డి గారు కలిసినట్టుగా గూగుల్ టేక్అవుట్లో ఉంది. సో ఈ నేపథ్యంలో ఎవరి గైడెన్స్ ఏమైనా ఉందా, లేదు అంతా క్లోజ్ అయిపోయిందని రిపోర్ట్ చేయడానికి వెళ్ళారా, లేదు జనరల్గానే కలిసే వెళ్ళి కలిసారా, ఇదంతా కూడా చిక్కుముడి వీడాలి. సో ఈ నేపథ్యంలో అసలు vallabhaneni vamsi మీద దాదాపుగా ఇప్పుడు పదహారు కేసులు దాకా ఉన్నాయట. ఈ కేసు కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి అన్నట్టుగా ఒకదాని తర్వాత ఒకటి ఎదురు చూస్తూ ఉన్నాయి అనే ఉద్దేశాలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవాల్సి వస్తే vallabhaneni vamsi పరిస్థితి ఇప్పుడు రోజు రోజుకి రోజు రోజుకి లోపల లోపల కూరుకుపోతున్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది, పోలీసులు ఏం తెలియజేయబోతున్నారు, ఆ రిపోర్ట్ తీసుకున్న తర్వాత ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతున్నాయి అనేది చాలా కీలకంగా మారబోతుంది. అఫ్కోర్స్ వంశీని అరెస్ట్ చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ కేడర్ కొంతవరకు వాళ్ళ యొక్క సంతృప్తిని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఇట్లాంటివన్నీ కూడా కక్షపూరిత ధోరణితో వ్యవహరించారా లేదా నిజంగానే చట్టపరంగా చర్యలు తీసుకున్నారా అనేదే కదా కీలకం. ఇక్కడ ప్రజలు ఆలోచించేది కూడా ఏంటి, నిజంగానే కక్షపూరిత ధోరణితో వ్యవహరించే లెక్క అయితే తొమ్మిది నెలల దాకా ఎందుకు ఎదురు చూస్తే ప్రభుత్వం అరెస్ట్ చేయడానికి? ఇమీడియట్గా రాగానే ఒక నెల రోజుల లోపల అరెస్ట్ చేస్తే పెద్దగా ఎవరు ప్రశ్నించేవాళ్ళు కదా. అఫ్కోర్స్ అది కక్షపూరిత ధోరణితోనే అని విమర్శించేవాళ్ళు. కానీ తొమ్మిది నెలల దాకా వెయిట్ చేసి సాక్ష్యాధారాలు సేకరించి ఒకదాని తర్వాత ఒకటి దొరికిన తర్వాతే కదా ఇక్కడ ఆయన అరెస్ట్ చేసింది. సో ఈ నేపథ్యంలో ఇది vallabhaneni vamsiకి అయితే మాత్రం పెద్ద శిక్ష పడేలాగా అనిపిస్తూ ఉంది. ఒకవేళ ఇదంతా కూడా ఆయన కిడ్నాప్ చేసేయడం కావచ్చు, బెదిరించడం కావచ్చు, ప్రలోభాలకు గురి చేయడం కావచ్చు, మరి ఇవన్నీ కూడా వాస్తవాలని కనుక రుజువైతే చాలా తీవ్రమైన శిక్షల్ని ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అది ఎస్సీ ఎస్టీ కేసు కింద నమోదవుతుంది. ఎందుకంటే సత్యవర్ధన్ అనే యువకుడు ఒక దళితుడు కాబట్టి సో వాళ్ళని మరి ఏదైనా ఇబ్బంది పెడితే ఆ శిక్షలు చాలా కఠినతరంగా ఉంటాయి.
సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇది vallabhaneni vamsi కేసులో ఒక సూపర్ ట్విస్ట్గా పేర్కొనాలి. మరి చూద్దాం ఇక ముందు ముందు ఎటువంటి ట్విస్టులు వస్తాయనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వంశీ కేసులో సూపర్ ట్విస్ట్ ఏదైతే కోర్టులో ఆ అఫిడవిట్ సబ్మిట్ చేశారో ఆ రిపోర్ట్ ఉంది కదా, ఆ రిపోర్ట్ని తిరిగి పోలీసులు అడిగారు. ఆ పోలీసులు ఏదైతే పిటిషన్ దాఖలు చేసి మళ్ళీ కోర్టు నుంచి తీసుకున్నారో అది విచారణకు ఉపయోగపడుతుందని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఆ విచారణలో ఏం తేలబోతుంది అనేది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.